తాను మా అమ్మ, పేరు వసంత, విలేజ్ గాంధీనగర్, వయసు నలభై ఐదు సంవత్సరాలు. అమ్- అమ్మ చిన్నప్పటి నుండి పోలియో, ఆ, వెన్నుపూస వంకరగా ఉంటుంది. అమ్మకి లూపస్ ఉంది. లూపస్ ట్రీట్మెంట్ తీసుకుంటూ కడుపులో నొప్పి, వాంతింగ్ రావడం జరుగుతుందని హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ చేయించితే కిడ్నీలో స్టోన్ ఉందని చెప్పారు. కిడ్నీ స్టోన్ గీతాంజలి మేడం తొలగించుతుందని తెలుసుకోవడం ద్వారా హాస్పిటల్కి వచ్చాము. లేజర్ ట్రీట్మెంట్తో టూ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్ల స్టోన్ని తొలగించడం జరిగింది. ఇప్పుడు మా అమ్మ క్షేమంగా ఉంది, నొప్పి లేదు.